హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు నేను ప్రాన్స్ కర్రీ చూపిస్తున్నాను. అదే పచ్చి రొయ్యలతో కూర అండి. సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. ఇవి హాఫ్ కేజీ పచ్చి రొయ్యలండి. అక్కడే పొట్టు తీయించి క్లీన్ చేయించుకొని తీసుకొచ్చాను. తర్వాత ఒక మూడు నాలుగు సార్లు కడుక్కొని దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, వీటిలోనే నీళ్ళు అనేవి ఊరుతాయి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. నాన్ వెజ్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా, అలాగే కొద్దిగా ఆయిల్ నేను ఎక్కువ వేసుకుంటున్నా, మీరు చూసి వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత రెండు ఆనియన్స్ అండి సన్నగా కట్ చేసుకున్న వేసుకున్నా.
ఆనియన్స్ వేసినాం కదా, ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. రొయ్యలలో కొంచెం కడుక్కున్న తర్వాత కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలి. నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. ఇట్లా నేను ఉడికించుకునేవి ఇవి పక్కకు ఉంచుకున్నాం. ఈ నీళ్ళు తీసేద్దాం, అవసరం పడితే కూర కూడా వాడుకోవచ్చు.
ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకొని ఉడికించి పెట్టుకున్న రొయ్యలను దీంట్లో వేసుకోవాలి. ఇవి కూడా మనకి ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది రొయ్యలు. సో పచ్చి రొయ్యలు ఇట్లా చేసుకుంటేనే నీచి వాసన ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రొయ్యలు నేను ఒక ఫైవ్ మినిట్స్ మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకున్నా. అవి మనకు ఆయిల్లో ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు మటుకే టమాటాలు వేసుకోవాలి. టమాటాలని చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కావాలంటే టమాటా ప్యూరీ చేసుకొని కూడా మనం వేసుకోవచ్చు. ఇంకా టమాటాలు ఇక్కడ మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. మూత పెట్టి వదిలేసేయండి. అయితే దీంట్లోకి సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ పీస్లకి సాల్ట్ బట్టి టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది కాబట్టి ఇంకా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మీడియం కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మనం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకా ఏంటంటే టమాటాలు రొయ్యలు మంచిగా మనకి చక్కగా ఉడికిపోతాయి ఆయిల్లో, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా మిర్చి పౌడర్, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసుకొని ఒకసారి ఇవన్నీ కలిసేటట్టుగా కలుపుకొని దీంట్లోకి సరిపడా వాటర్ వేసుకోవాలి. మనం గ్రేవీలాగా చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి, అడగంటకుండా చూసుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలు, మనకి ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రెండ్స్, సింపుల్గా అలాగే టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు పచ్చి రొయ్యలతో కూర సింపుల్గా తొందరగా అయిపోవాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.